Hi, welcome to my channel. అందరూ ఎక్కడికి వెళ్తున్నారు? ఫ్రీ బస్ కదా అని హైదరాబాద్ అక్కడక్కడ ప్లేస్లో తిరగడానికి వెళ్తున్నాం. సో చూద్దాం. ఫ్రీ బస్ అని మా బ్యాచ్ మొత్తం ఈ బస్సులో సగం మంది మా వాళ్ళే ఉన్నారు అనమాట. సో మనం చిలుకూరుకి వెళ్దాం. సో అక్కడ చూద్దాం.
చిలుకూరు పోతున్నది. చిలుకూరు.
మా చిలుకూరే పోయేది. అడగండి.
పోదంట.
అవునంట. మేము రాలే.
వావ్, స్టిక్కర్స్ బాగున్నాయి. ఏది చూసావు ఎందుకనో అలా తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది.
Chocolate chocolate madam.
ఏ వావ్, ఇది బాగుంటుంది, దగ్గులేస్తుంది తిందా.
ఏంటి?
అది చూడు, ఈ మూమెంట్లో ఏ బొమ్మలు వావ్.
మళ్ళీ వచ్చినా పాష.
ఆ, దానికి తీస్తావే.
ఫ్రెండ్స్ గవ్వలు ఫ్రెండ్స్.
వావ్, ఇది చూడు, బాతు బాతు బాగుంది. అది ఇది బాగుంది ఫ్యాషన్ అది. అది ఆ. ఎవరైనా
కనిపిస్తలేవు.
బెస్ట్ దుస్తు అట్లా.
గోవిందా, ఏం దేవుడు గోవిందా, వెంకటేశ్వర స్వామి. ఏ బాలి గోవిందా, గోవిందా, చిలుకూరు బాలాజీ స్వామి గోవిందా గోవిందా.
కొంచెం బంద్ చేయాలి.
<laughs> సినిమా మాకు ఈడరా, ఈడ లోపల పట్టు, లోన కొడుతున్నాను.
ఏ, స్టార్టింగ్ నుంచి మొక్కుదాం అనుచి. అదే ఈజీ, స్టార్టింగ్ నుంచి మొక్కుదాం, మళ్ళీ అటు ఇటు కాకుండా మొక్కితే బాగుండదు కదా. ఇలా అందరూ ఈ చిలుకూరు బాలాజీ టెంపుల్లో మెయిన్గా అయితే ప్రదక్షిణాలండి. దీని చుట్టూ మనం మొక్కుకున్న అన్ని మొక్కితే ఖచ్చితంగా నెరవేరుతుంది. అన్ని ప్రదక్షిణాలు అయితే చాలా మంచిదట. సో మనం ఇప్పుడు ఒక కోరిక కోరుకుందాం. నేను ఒక కోరిక కోరుకుంటా, నెరవేరింది అనుకో మళ్ళీ వచ్చి ఖచ్చితంగా ప్రదక్షిణాలు చేస్తాను. అప్పుడు కూడా ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తాను. Okay, bye. ఆయన గిట్ట అంట.
నడు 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 పైకి.
ముద్దు ఉట్లాడుతుంటే ఆయన పట్టుకొని గుంజుకోసారి ఎడ్డి చెక్కలు.
ఆడ అక్కడ వెనకాల పోతే ఆ పిల్లలతో ఆడుతున్నా. నడు నడు. ఏడాడు చూడరా.
అవునా, కలర్
మా ఇంటికాడ కొనుక్కుంటా అంటే మా ఆయన వద్దన్నాడు, ఏం ప్లేస్ లేదని.
పెద్ద ఇల్లు కట్టుకోండి.
పెద్ద ఇల్లు కడతారు ఖచ్చితంగా.
గోవిందా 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 గోవిందా
మీరు పెడితే అలాంటి పెద్ద తెచ్చి పెట్టుకుంటాను.
పిల్లలు పుట్టని ఫస్ట్.
గోవిందా గో.
ఏంటి అమ్మ, అది తప్పది, తప్పది అది.
మమ్మీ ఇది అదేనా?
నా సగమే తెచ్చుకున్నాను.
ఇది పలుకుతలేదు, మన పలగొట్టు నాని.
అవేం లేకుండా ఒకటే రోజు ఉన్నా కదా. హలో హలో,
ఆగురా
ఏడున్నారు మీరు? మేము లోపల ఉన్నాం, ఇంకా వస్తున్నాం.
ఎవరు?
ఆహా,
ఆగురా, పలగొట్టరాదు.
ఈడ ఇందాక పెద్ద వార్ అయిపోయింది.
నిక్కి.
పెద్దమ్మా, పెద్దనాయనా,
ఏ ఈ క్యాలెండర్ సీట్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ
అన్ని ఫేవరెట్ కలర్. మన బాబా బయట ఇంకా ఏమని
ఇవి ఇవి ఇవి
50.
వా
ఎంత చెప్పన్నా?
ఏంది ఆఫర్ ఇంకా?
ఇది లేదయ్యా.
మీరు ఏం బ్యాగ్
ఏది?
నడవండి చిన్న.
కుంకుమ తీసుకున్నా ఈ పిల్లలు ఇంత. చిలుకూరు బాలాజీ టెంపుల్లో మాత్రం మెయిన్ షాపింగ్ అండి. షాపింగ్ మాత్రం సూపర్ ఉంటుంది.
అవునా, తీసుకున్నాను నయ్యం అలానే ఉంది.
అండ్ రకరకాల వస్తువులు మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. చాలా బాగున్నాయి కదా. చిన్న చిన్న రోళ్ళు, చిన్న చిన్న సామాగ్రి అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది. అసలు షాపింగే ఒక వీడియో తీయొచ్చు అనమాట. సూపర్ ఉంది. సో మాకు ఇంకా మేము లోటస్ టెంపుల్ వెళ్ళాలని ఇంకా తీయలేదు కానీ చూసారా, చిన్న చిన్న చాలా క్యూట్గా ఉన్నాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఈ సామాన్ గిట్ట రియల్గా వండుకోవచ్చు అనమాట వాటితోటి. అలా చాలా ఉన్నాయి, నాకు బాగా నచ్చాయి. సో ఇంకా లేట్ అవుతుందని మేము తొందరగా వెళ్ళాం కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక మీరు చూసారుగా రియల్గా అన్ని ఇవన్నీ రియల్గా వంట చేయొచ్చు వాటితోటి. చాలా బాగున్నాయి. ఇంకా అలా తీసుకుంటుంటే చాలా లేట్ అవుతుందని ఇంకా వచ్చేసాము. ఇవి పాలరాతితోటి చెక్కారు, చాలా బాగున్నాయి అనమాట. ఏనుగులు చాలా క్యూట్గా ఉన్నాయి. కానీ రేట్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. బట్ కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది ఇక్కడ మనకు. చూడడానికి అయితే అసలు ఎంత బాగున్నాయో అసలు అయితే.
120 చెప్పడం బేట, 100 ఇస్తాను. ఇదైనా ఇదైనా తీసుకున్నారా? ఎక్కడైనా ఇంకెక్కువనే ఉంటుంది బేట.
వాగు నువ్వు.
బంద్ చేయరాదు.
గడ్లకోతాడు పిల్లగాడు సరసర సరసర.
అరే బస్సు వస్తుందట, నడవండి.
నడు.
ఏ ఏ, ఇవి బాగుంటాయి.
నీకు ఏది బాగుంది చెప్పు. ఇది ఇది ఏ ఆవిది
ఆ, ఆ. ఎంత అది?
అంట లాస్ట్ ఒక్కటే ముందు అంట రెండు.
ఇవి మూసు చూడు. అదేంటివి ఇవి? ఏ బొమ్మలు చూడు, ఆటో.
గాయత్రి అక్క అలాంటివి పెట్టింది అనుకుంటా.
వావ్, చెక్కులు ఎంత బాగున్నాయి. ఆ
దారితో అమ్మాయి ఇంకా వస్తున్నాయి.
మమ్మీ హ్యాండ్ బ్యాగ్లు చిన్న మమ్మీ, చిన్న మమ్మీ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నానే. లోటస్ టెంపుల్ షాపింగ్ చేయొచ్చు కొంచెం అంత. యో ఏ ఇవేం పండ్లు వెరైటీ ఉన్నాయి? ఇవేం పండ్లు?
ఏవి అప్పుడు నేను పండ్లను స్టార్ ఫ్రూట్ అని.
చీ కావు కావు. ఇవి స్టార్ట్ కదా, అవి స్టార్ట్. అట్లా తీసావా? కావాలి నీకు. ఆ చెప్పులు మన అట్ట నుంచి చెప్పులకైతే పోతావా? ఏమో చెప్పులు అన్నీ నడుస్తున్నా. నీకు ఏం కొనలేదా? నీకు ఏం కొనలేదే అసలు? నేను ఏం కొనలేదే. ఎట్లా ఎట్లా? ఆ? ఏ కనకం రాదు. వావ్ గాజులు మస్తు ఆఫీసులే గాజులు చెప్పు. సూపర్ ఆఫీసులే. ఇవెంత అడుగు, ఇవెంత అడుగు. మదీనా నేను చూపిస్తాను.
50 రూపాయలు. ఏంటి అవి?
అవన్నీ చదువుతుంది.
పెళ్ళిళ్ళ.
వావ్ ఫ్లాగ్. అది ఎంత?
అమ్మ ఇవే పెట్టింది అంజలక్క.
ఇది ఎంత అడుగు.
ఎంత? ఈ పెద్దవి
అంజలక్క కాదు, గాయత్రి అక్క. ఇక్కడ పెద్ద ఇల్లు, సేమ్ ఇల్లు ఉన్నట్టే ఉంది. ఏమైతే సో ఇల్లే. పిచ్చుకలకు రియల్గా పిచ్చుకలు ఇంట్లో కోసం పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. అవి చూడు పెన్స్ ఎంత బాగున్నాయో.
బేబీ ఉంది, బేబీ గర్ల్ ఉంది.
ఏ లడ్డు లడ్డు ఇది పట్టుకో జర వీడియో తీరు. ఆవులేడు ఉన్నాయి చూడు.
ఆడ బటర్ఫ్లై అగా ఫ్లవర్స్ కూడా చూడు, ఆ ఫ్లవర్స్. ఇది అక్క, అవ్వక్క ఎంత బాగున్నాయి అక్క.
అన్నీ బాగున్నాయి.
అది ఎంత అంటే ఫస్ట్
కిచెస్ ఏంటి ఇలాంటివి.
అదేంటిది?
12 కిలో, 12 కిలో.
12 కిలోలు ఉంది. 12 చూడు.
ఎంత బర్రెల?
50.
55.
సో ఇదండి వీడియో చిలుకూరి బాలాజీ టెంపుల్ అనమాట. సో వీడియో ఎలా ఉందో చెప్పండి. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్స్ట్ మనం లోటస్ టెంపుల్ వెళ్దాం, అది పార్ట్ 2 పెడతా. Okay, bye friends.